జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 ఇదే నవంబర్ 11వ తేదీ నుంచి గురువు కర్కాటక రాశిలో వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. 2025 నవంబర్ 11వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తూ డిసెంబర్ 5వ తేదీ మిథున రాశికి వెళ్ళి అక్కడ మళ్ళీ వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అంటే కర్కాటక రాశిలో వక్రించడం నవంబర్ 11వ తేదీ బిగిన్ అయితే 2026 మార్చి 11వ తేదీ మిథున రాశిలో వక్రత్యాగం చేస్తున్నారు. ఈ ఏదైతే వక్రి గురుగ్రహ సంచారం ఏదైతే ఉందో ఈ వక్రి గురుగ్రహ సంచారం వలన ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అని ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక సంవత్సరంలో 2025 మే 14వ తేదీ గురువు గారు వృషభ రాశి నుంచి, అంటే వృషభ రాశిని వదిలిపెట్టి మిథున రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు మే 14వ తేదీ. అయితే ఇక్కడ గురువు గారు ఒక రాశిలో సంచారాన్ని చేయడం అనేది, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారాలి అంటే ఒక సంవత్సరం టైం ఉంటుంది అండి. ఒక రాశిలో 30 డిగ్రీలు ఉంటుంది. ఆ 30 డిగ్రీల ప్రయాణాన్ని దాటివేయడానికి ఒక సంవత్సరం తీసుకోవాలి. అలాంటిది గురువు గారు ఈ 2025 సంవత్సరంలో అతిచార మార్గంలో తొందరగా 30 డిగ్రీలని కేవలం 5 మాసాలలోనే పూర్తి చేసుకొని నెక్స్ట్ హౌస్కి రావడము, కర్కాటక రాశిలోకి ఎంట్రీ అవ్వడము, అక్కడ ఒక 20 డేస్ ఉండి మళ్ళీ అక్కడ వక్రించడము, వక్రించి వెనక్కి సంచారాన్ని చేస్తూ చేస్తూ మళ్ళీ మిథునానికి వెళ్ళి మళ్ళీ అక్కడ వక్రించి సంచారం చేయడం అనేది ఇది చాలా అంతవరకు మనకు ఆల్రెడీ తెలుసు. గోల్డ్ మీద మనము ఇంపాక్ట్ ఎలా చూస్తున్నామో, గోల్డ్ మీద బంగారం ధర ఎంత పెరిగిందో మనం ఆల్రెడీ చూస్తున్నాం. ఈ అతిచార సంచారం అనేది 2033 వరకు ఇలానే కొనసాగుతూ వెళ్తూ ఉంటుంది. అంటే గురువు గారు 5 మాసాలకే నెక్స్ట్ హౌస్కి రావడము, అక్కడ ఒక 20-25 డేస్ ఉండి మళ్ళీ వక్రించడము, మళ్ళీ 25 డేస్ తర్వాత వక్రిస్తూ వెనక్కి వెళ్ళడము. సో ఇలాంటిది 2033 వరకు ఉంటుంది. సో మనం ప్రాపంచిక ఆర్థిక వ్యవస్థ మీద కావచ్చు, గోల్డ్ మీద కావచ్చు, ఎలా ఇంపాక్ట్ చూపించింది అనేది చూపిస్తా ఉంది అనేది మనం చూస్తున్నాం ఆల్రెడీ. అలానే చాలా రాశుల వాళ్ళు చాలా మంది మా రాశి మా రాశి అని అంటూ ఉంటారు. గురుబలము శని బలము ఏది వచ్చినా కూడా అది ఎండాకాలంలో వర్షం వచ్చి ఆగినట్టుగా ఉంటుంది. సమ్మర్ సీజన్లో వర్షం వస్తే ఎక్కువ ఉపయోగం ఉండదు.
అంటే మన జన్మ జాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గోచరంలో గురువుగారు వక్రిస్తున్నారు. సో కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం తగ్గుతుంది, కొన్ని రాశుల వాళ్ళకి గురుబలం పెరిగినప్పటికీ వక్రించడం అనేది అంతగా మంచిది కాదు. అలానే మీ దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఆ దశాభుక్తి ఎలా మనకి ఉంటుందో దాని మీద ఫలితాలు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ శాతం ఉంటుంది. రాశి ఫలితాలు అనేది గోచారంలో జరుగుతున్న ఒక ప్లానెటరీ ట్రాన్సిషన్ వలన మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఎవరి ఇండివిజువల్ జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. ఓన్లీ గోచారంలో ఈ ఒక గ్రహాల స్థితిగతుల ఒక ఏదైతే ఉంటుందో గ్రహాల మార్పులు, వక్రించడము, వీటి వలన ఏర్పడే ఇబ్బందులు కావచ్చు, పాజిటివ్ కావచ్చు, అది చెప్పుకుంటున్నాం. ఒక ఒక రాశిలో లక్షల మంది ఉంటారు, అందరికీ ఒకే ఫలితాలు ఉండవు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలానే ఒక ప్లానెట్ ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి, అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారినప్పుడు అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారో ఆ హౌస్కి అనేది కూడా మనం చూసుకోవాలి, లేదంటే మనకి ఫలితాలు అర్థం కాదు. ఇక ఒక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. మిథున రాశి వాళ్ళు, ఈ మిథున రాశి వాళ్ళకి 2025 మే 14వ తేదీ గురువుగారు మీ జన్మరాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేశారు. ఎప్పుడైతే గురువుగారు జన్మరాశిలోకి వచ్చారో అప్పటి నుంచి ఈ ఉద్యోగానికి సంబంధించిన విషయాలలో, అలాగే మ్యారేజ్కి సంబంధించిన విషయాలలో ఎక్కువ స్ట్రెస్ మీరు పడి ఉంటారండి. ఆ ఉద్యోగం అంటే ఎక్కువ కష్టము, ప్రతిఫలం తక్కువ అన్నట్టుగా ఉండడము, అంటే ఎక్కువ కష్టపడాలి, తక్కువ జీతానికి పని చేయడం లాంటిది. అలానే ఆ ఉద్యోగం విషయంలో ఎక్కువ టెన్షన్, ఆ స్ట్రెస్, అలానే ఒక పక్క మ్యారేజ్ లైఫ్లో సంబంధించిన విషయము లేదా మ్యారేజ్ ప్రపోజల్కి సంబంధించిన విషయాలలో చాలా ఒడిదుడుకులు ఫేస్ చేస్తూ మీరు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. అయితే 2025 అక్టోబర్ 18వ తేదీ ఎప్పుడైతే గురువు గారి అతిచార సంచారం మొదలైందో, అంటే తొందరగా జన్మరాశిని వదిలిపెట్టి 5 మాసాలకే 30 డిగ్రీల ఆ ప్రయాణంని కంప్లీట్ చేసేసుకొని సెకండ్ హౌస్కి అంటే కర్కాటక రాశిలోకి ఎప్పుడైతే వచ్చారో మొన్న అక్టోబర్ 18వ తేదీ నుంచి కొంచెం మిథున రాశి వాళ్ళకి ఎక్కడో ఒక చోటు ఒక హోప్ లాగా మీకు అనిపించడము, ఆర్థిక కౌటుంబిక విషయాలలో కొంచెం అభివృద్ధి వస్తూ ఉంది అన్నట్టుగా మీకు కొంచెం ఫీల్నెస్ రావడము, అలానే మంచి మంచి భోజనాలు చేయడము, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం లాంటిది, ఆర్థికంగా కొంచెం ఏదో పర్లేదు, కొంచెం డబ్బు మనకి అందుతా ఉంది అని మీకు అలా పాజిటివ్గా మీకు అనిపించేటప్పటికే ఈ నవంబర్ 11వ తేదీ మళ్ళా ఆయన వక్రిస్తున్నారు.
ఈ వక్రించిన గురువు ద్వితీయ స్థానంలో డిసెంబర్ 5 వరకు ఉంటాడు కాబట్టి డిసెంబర్ 5 వరకు కూడా ఎగైన్ ఆర్థిక విషయాలలో ఎక్కువ ఖర్చులు పెరగడం లాంటిది, ఆ కౌటుంబిక విషయాల్లో కొంచెం వాదలు జరగడం లాంటిది, మ్యారేజ్కి సంబంధించిన విషయాల్లో కొంచెం పోస్ట్ పోన్ అవ్వడము ఇలాంటివి జరగడం లాంటిది. అలానే ఆరోగ్యం విషయంలో కొంచెం ఏదో తెలియని ఇబ్బందులు, లేదా సరైన సమయానికి భోజనం చేయలేకపోవడం లాంటిది, లేదా ఒకేసారి ఎక్కువ భోజనం సేవించడం లాంటిది, ఇలాంటిదన్నీ మీరు మళ్ళీ ఫేస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే ఎప్పుడైతే డిసెంబర్ 5వ తేదీ తర్వాత ఆయన జన్మంలోకి అడుగు పెడతారో అప్పుడు మరింత ఈ ఉద్యోగం విషయంలో, ఉద్యోగానికి సంబంధించిన విషయంలో ఎక్కువ స్ట్రెస్ పెరగడము, ఉద్యోగం విషయంలో ఎక్కువ ఆలోచన పెరగడం లాంటిది. అలానే మ్యారేజ్కి సంబంధించిన మీ భార్య లేదా మీ భర్త ఒక విషయంలో ఎక్కువ స్ట్రెస్కి గురి అవడం లాంటిది, ఏదో తెలియని ఇబ్బందులు, ఎక్కడో ఒక చోటు కాన్ఫిడెన్స్ తగ్గడం లాంటిది, ఆ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలి అనే ఒక తపన పెరగడం లాంటిది, ఇలాంటివన్నీ మీరు చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. బట్ మీ జన్మ జాతకం చాలా ఇంపార్టెంట్. మన జాతకంలో మంచి గ్రహదశ పీరియడ్ జరుగుతూ ఉంటే ఇవన్నీ పెద్దగా గోచారంలో డిస్టర్బెన్స్ పెట్టవండి. గురుబలం ఉన్నా లేకపోయినా మన జీవితం బాగానే జరుగుతూ ఉంటుంది. సో మిథున రాశి వాళ్ళు తప్పనిసరిగా విష్ణు సహస్రనామం వినండి. మార్నింగ్ లేవగానే విష్ణు సహస్రనామం వినడము, ఏ పనికి వెళ్ళినా కూడా, లేదా ప్రతిరోజు ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని చదువుకోవడము, ఏ పనికి ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు గణపతి దర్శనం చేసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.